హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ముందుగా మన సబ్స్క్రైబర్స్కి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో మీరు అనుకున్నవన్నీ నిర్విఘ్నంగా పూర్తి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ న్యూ ఇయర్. ఈ వీడియోలో mutton curry చూపించబోతున్నానండి. అది కూడా పల్లెటూరి స్టైల్లో కట్టెల పొయ్యి మీద మన పెద్దవాళ్ళు చేసుకున్నట్టుగా చాలా సింపుల్గా, ఎక్స్ట్రా ఏ మసాలాలు వేయకుండా చాలా సింపుల్గా మటన్ కర్రీని చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. కట్టెల పొయ్యి మీద చేసుకున్నప్పుడు గిన్నెలు మసవుతాయి కదా, అలా కాకుండా కుకింగ్ ఆయిల్లో కొంచెం సర్ఫ్ వేసుకొని రెండింటిని ఇలా బాగా కలిపేసుకొని గిన్నెకి మొత్తం రుద్దేసుకోవాలి. ఇలా రుద్దుకోవడం వల్ల మసి పట్టినప్పటికీ మనం తోమినప్పుడు ఈజీగా పోతుంది, ఎక్కువ శ్రమ లేకుండా. చుట్టూ మొత్తం అసలు గ్యాప్ లేకుండా పైన వరకు రుద్దేసుకోవాలి. నేను మా ఇంట్లో కట్టెల పొయ్యి పెట్టి చేయడం ఇది ఫస్ట్ టైం అండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, ఫంక్షన్స్కి, పండుగలకి, అలాగే ఫ్రెండ్స్ అందరిని కలిసి బయటకు వెళ్ళినప్పుడు ఇలా చేసుకోవడం అలవాటు. కట్టెల పొయ్యి మీద చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, కానీ నేను ఓన్గా పెట్టి చేయడం మాత్రం ఇది ఫస్ట్ టైమే. ఇలా పొయ్యి వెలిగించుకొని గిన్నె పెట్టాను. వేడైన తర్వాత ఆయిల్ పోసి, ఆయిల్ వేడైన తర్వాత 4 ఇలాచి, 6 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత 4 పెద్ద సైజుగా ఉన్న ఆనియన్స్, 6 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇలా ఉల్లిగడ్డ బాగా వేగిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్లకి అల్లం వెల్లుల్లిపాయ వేసుకుంటున్నాను. నేను మటన్కి ఏం కలపలేదండి, డైరెక్ట్గా ఇక్కడే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి, పచ్చివాసన పోయేంత వరకు. ఇలా అల్లం బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక 2 టీ స్పూన్ల పసుపు వేసుకోవాలి. పసుపు కూడా ఆయిల్లో ఇలా ఫ్రై అవ్వనిచ్చి నీట్గా వాష్ చేసుకున్న మటన్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. మనం కుక్కర్లో వేసుకున్నప్పుడు ఉప్పు కారాలన్నీ కలుపుకొని వేసుకున్న కుక్కర్లో ఈజీగా కుక్ అవుతుందండి. కానీ పొయ్యి మీద వేసుకున్నప్పుడు అన్నీ కలిపి పెట్టుకున్నట్టయితే తొందరగా ఫ్రై అవ్వదు, కూర కూడా అంత టేస్టీగా ఉండదు. అందుకే ముక్క ఇలా మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యి ఉడికిన తర్వాత అప్పుడు మనం ఉప్పు కారాలు వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇక్కడ కొంచెం పుదీనా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో తీస్తూ కలుపుకోవాలండి. మటన్లో ఊరే వాటర్ మొత్తం డ్రై అయ్యేదాకా ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. మటన్లో నుంచి వాటర్ డ్రై అవ్వకముందే మనం వాటర్ వేయకూడదండి, నీచు వాసన వస్తుంది. మొత్తం వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు ఉడికించుకొని ఒకసారి ముక్కను చెక్ చేసుకున్నట్టయితే ఉడికితే ఉప్పు కారాలు యాడ్ చేసుకోవచ్చండి. ఉడకకపోతే కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవాలి. కారం యాడ్ చేసిన తర్వాత ఉడకాలంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. కారము మసాలాలు వేసుకొని ఎక్కువసేపు ఉడికించినట్టయితే కర్రీ కూడా రెడ్గా ఉండకుండా కొంచెం నలుపు వచ్చేస్తుంది. ముక్క ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి వాటర్ మొత్తం డ్రై అయిన తర్వాత కొంచెం మనం వాటర్ వేసి ఉడికించుకొని అప్పుడు మసాలా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 2 ఎండిన మామిడాకులు వేసుకున్నానండి. మన పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, mutton తొందరగా ఉడకడానికి మామిడాకులు వేసుకుంటే ఉడుకుతుందని. mutton లేతదే అండి, కాకపోతే నేను నైట్ టైంలో చేస్తున్నాను. 8 ఆ టైం అయింది, మరీ లేట్ అవుతుందేమో అని ఇలా వేసుకున్నాను. ఇప్పుడు ముక్క బాగా ఉడికింది, ఆయిల్ కూడా బాగా పైకి తేలింది. ఈ టైంలో 3 టేబుల్ స్పూన్లకి కారము, 3 టేబుల్ స్పూన్లకి ధనియాల పొడి, 2 టీ స్పూన్లకి ఉప్పు, ఒక టీ స్పూన్కి గరం మసాలా వేసుకున్నాను. కారం, ఉప్పు మీ టేస్ట్కి సరిపడా మీరు వేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఒక్కసారి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే వరకు ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. కారం వేయగానే వాటర్ యాడ్ చేసుకోకూడదు. ఇలా కొంచెం ఫ్రై చేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా మరీ ఎక్కువ వేసుకోకుండా, ఆల్రెడీ ముక్క ఉడికిపోయింది కాబట్టి కొంచెం మన గ్రేవీ ఎంత కావాలో ఆ రకంగా వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, కారం ఆయిల్లో బాగా ఫ్రై అయింది. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని ఒక 3 నుంచి 5 నిమిషాల లోపే కుక్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ కూడా ఎక్కువ యాడ్ చేసుకోలేదండి, కొద్దిగానే యాడ్ చేసుకున్నాను. మీకు కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకొని మీ గ్రేవీని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను నార్మల్ విలేజ్లో చేసుకునే సింపుల్ మెథడ్లో mutton చేశానండి. ఏ రకమైన ఎక్స్ట్రా మసాలాలు యాడ్ చేసుకోకుండా పల్లెటూరి స్టైల్లో మన పెద్దవాళ్ళు చేసినట్టుగా సింపుల్గా చేసుకున్నాను. స్టవ్ పైన మనం ఎన్ని రకాల మసాలాలు, పేస్ట్లు ప్రిపేర్ చేసుకొని వేసుకున్నప్పటికీ, కట్టెల పొయ్యి మీద నార్మల్గా చాలా సింపుల్గా చేసినప్పటికీ ఆ టేస్ట్ చాలా డిఫరెన్స్గా ఉంటుంది కదండి. అందుకే మన పెద్దవాళ్ళు వండినప్పుడు వాళ్ళు ఏ రకమైన మసాలాలు వేయకపోయినా ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. కర్రీ ఉడికిపోయిందండి. చివరిలో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకున్నాను. కట్టెల పొయ్యి మీద చికెన్ వండుకున్నప్పుడు కొంచెం తొందరగానే ఉడికిపోతుందండి. కానీ mutton వండాలంటే కొంచెం టైం పడుతుంది. ఫస్ట్ భయపడ్డాను ఎంత టైం పడుతుందో అని. చేసుకోవాలనిపించింది, సరే ట్రై చేద్దాము ఎలా వస్తుందో, టైం పడితే చూద్దాంలే అనుకున్నాము. కానీ తొందరగా ఉడికిపోయింది. ఇది షాప్లో తీసుకొచ్చిన mutton కాదండి, మాకు తెలిసిన వాళ్ళు మేకని తెచ్చుకొని కోసుకున్నారు. ఎక్స్ట్రానే ఉంది, కావాలని అడిగారు, సరే అని తీసుకున్నాను. mutton లేతగా ఉందండి, తొందరగానే ఉడికిపోయింది, ఎక్కువ టైం ఏం పట్టలేదు. స్టవ్ పైన కంపేర్ చేస్తే టేస్ట్ చాలా అంటే చాలా బెటర్గా ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయమే. నిజంగానే చాలా బాగా వచ్చింది. మీలో ఎంతమందికి కట్టెల పొయ్యి మీద చేసుకున్న వంట అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్లోకి వెళ్ళి ఒక్కసారి వీడియోస్ చెక్ చేసి కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ ఒకసారి మన సబ్స్క్రైబర్స్కి, ఈ వీడియో చూస్తున్న అందరికీ ఈ సంవత్సరము అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ happy new year. Thank you for watching.